Adoni to Kurnool road అత్యధిక రద్దీ ఉన్నటువంటి రోడ్డు సార్. ఇరవై లక్షల మంది జనాభా అదే రోడ్డు మీద కర్నూలు జిల్లా కేంద్రానికి పోవాలి. ఎట్లా పోతారు? అన్ని వెహికల్స్ పోతే గుంతలు పడవా? నేను అడుగుతాను మళ్ళీ మళ్ళీ మంచి మంచి డివైడర్ పెట్టి బ్రహ్మాండం ఈ పక్క రెండు రోడ్లు ఆ పక్క రెండు రోడ్లు వేస్తే మేము కూడా రెండు గంటల్లో జయ్యమని పోతాం. నూట పది కిలోమీటర్లు నూట ముప్పై కిలోమీటర్లు ప్రయాణం చేయాలంటే మూడు గంటలంటే అది ఏమి రోడ్డు అయి ఉంటుందో మీరు ఆలోచన చేయండి సార్. అదే హైవేలో అయితే ఒక గంటలో పోతాం మేము. నాలుగు రోడ్ల లైన్లో ఆరు లైన్లు వేస్తే ఒక గంటలో పోతాం, సర్వ వెళ్ళిపోవచ్చు. ఇవన్నీ ఎందుకు జరగవు అంటే అది మూలపడిపోయింది. ఎవరు అడిగినా సరే కర్నూలుకు వస్తాం, ఎవరిని అడిగినా సరే, ఏ పెద్ద అధికారిని అడిగినా సరే కర్నూలులో మీటింగ్ పెట్టండి, కర్నూలుకు వస్తాం, మీరందరూ కర్నూలుకు వచ్చేయండి. మంత్రులందరూ చెప్తారు కర్నూలుకు వస్తాం. నేను ఎన్నికల సమయంలో సార్, నాకు ఎన్నికలు జరుగుతా ఉన్నాయి. మా పెద్దలు, మా పార్టీ పెద్దలు రాజ్నాథ్ సింగ్ గారు కేంద్ర రక్షణ శాఖ మంత్రి గారిని నీకు election క్యాంపెయిన్ పంపిస్తామన్నారు సార్. ఆయనకు డెబ్బై ఆరేళ్లు సార్, స్ట్రాంగ్ గా ఉంటారు ఆయన. ఆయన్ని చెప్పాము ఎట్లా వస్తుంది సార్, మీరు కర్నూలులో ఫ్లైట్ లో దిగేసి నేరుగా కారులో వచ్చే ఏర్పాట్లు ఎలా ఉంటది ఏమిటి అని వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళు ట్రైల్ రన్ వేశారు సార్ రక్షణ శాఖ మంత్రి గారు. వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి మూడున్నర గంటలు నాలుగు గంటలు పట్టింది సార్. దెబ్బకి వాళ్ళు ఫోన్ చేసి అసలు మీరు రావడానికి వీలు లేదండి, ఈ ప్రాంతానికి మీరు వస్తే అసలు ఒళ్ళు హూనం అయిపోద్ది అని చెప్పారు ఆయన. సరే ఇంకా మళ్ళీ అంత ఆల్టర్ చేసి ఆయన రక్షణ శాఖ మంత్రి గారు కాబట్టి అక్కడి నుంచి హెలికాప్టర్లు తీసుకొచ్చాం ఆయన, రోడ్డు మీద కాకుండా. మరి అందరూకి హెలికాప్టర్లు లేవు కదా సార్, రోడ్డు మీద రావాలి మేము, మా పేద ప్రజలంతా రోడ్ల మీద కదా రావాలి సార్. రోడ్డు మీద రమ్మంటే ఏ అధికారి రాడు, ఏ మంత్రి రాడు, ఓ చాలా కష్టం అబ్బా, ఒళ్ళు పోన రోజు పడుతుందబ్బా అంటారు. ఇవన్నీ ఎలా సరి చేసుకోవాలి? నేను అందుకనే చెప్తాను, మా కష్టాలన్నీ పోవాలంటే మాకు సర్వరోగ నివారణి ఆదోనిని జిల్లా చేయడమే. ఆదోని జిల్లా చేయడం అనేది మాకు సర్వరోగ నివారణతో సమానం. అన్ని జబ్బులకు ఒకే మందు అన్నట్టుగా ఆదోనిని జిల్లా చేస్తే అన్ని రకాల సమస్యలు పరిష్కారం అవుతాయి. జిల్లా చేస్తే మా కలెక్టర్ వస్తాడు, జిల్లా చేస్తే ఎస్పీ వస్తాడు, జిల్లా చేస్తే సుమారుగా వంద ఆఫీసులు వస్తాయి. వంద మంది ఆఫీసులు వస్తే వంద ఆఫీస్కి ఐదు మంది తీసుకున్న ఐదు వందల మంది జిల్లా అధికారులు ఇక్కడికి వస్తారు. మా కోసం కాకపోయినా ఆ అధికారుల కోసమైనా సరే పెద్ద రోడ్డు వేసుకుంటారు. అది మా పేద ప్రజల ఆశ సార్.